హలో అండి, నిన్న ముక్కోటి ఏకాదశి రోజు మేము శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇది మా నెల్లూరులో మాగుంట లేఅవుట్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. మామూలు రోజుల్లోనే భలే ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహము తిరుమలలో వెంకటేశ్వర స్వామి విగ్రహం లాగా ఉంటారని చెప్పని అందరూ అంటుంటారు. అలాగే ఉంటాడు కూడా, చాలా పెద్దదిగా. ఇది ఎంట్రన్స్ అండి. చూడండి, ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది కదా, ఆ పక్కన డోర్ ఉంది కదా. మామూలు రోజుల్లో అయితే అలా పంపిస్తారు. అదిగోండి, ఆ డోర్ నుంచి పంపిస్తారు. ఆ డోర్ నుంచి మామూలుగా నేరుగా వెళ్తే వెంకటేశ్వర స్వామి ఈ విగ్రహాన్ని చూడొచ్చు. కానీ నిన్న ముక్కోటి ఏకాదశి కదా, ఉత్తర ద్వారం తెరుస్తారు కదా, ఉత్తర ద్వారం నుంచి ఇదిగోండి క్యూ లైన్. ఇది చూడండి ఎంత క్యూ లైన్ పెట్టినారో. ఇట్లా ఉత్తర ద్వారం నుంచి ఇట్లా పంపిస్తున్నారు జనాల్ని. చాలా ఫుల్ రష్ ఉండిందండి. ఇది చూడండి, మా ఫ్యామిలీ మొత్తం మేము వచ్చామండి టెంపుల్కి. చాలా ఫుల్ రష్ ఉండింది. డెకరేషన్ అయితే చాలా బాగుండిందండి. అసలు ఎంత చూసేదానికి రెండు కళ్ళు చాలేదండి. కానీ ఫుల్ జనాలు. మా చిన్న బాబుని తీసుకొని పోగలమా లేదా, పోలేమేమోలే, విసిగిస్తాడు వద్దులే అనుకున్నాము. జనాలలో తొక్కేస్తారు కదా పసిబిడ్డను అనుకున్నాము. కానీ పోవాలి అనిపించింది. పోతే బాగుండు, పుణ్యం పుణ్యం కదా మనకు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి పోతే అని చెప్పని ఎలాగో వెళ్ళాము. కానీ విసిగించలేదు, శుద్ధంగా నిద్రపోయాడు. నిద్రపోయి లేచిన తర్వాత అన్ని వాడు కూడా బాగా చూసి వాడు కూడా బాగా నవ్వుతూ బాగానే ఉన్నాడు. చూడండి, ఎంట్రన్స్లో అటు ఇటు ఏనుగు తలకాయలను పెట్టేసి పూలతో డెకరేషన్ చేసి నేరుగా చూసారా వెంకటేశ్వర స్వామిని పెట్టేశారండి. పూల డెకరేషన్ చేసి ఎంత బాగుందో కదా. చూసారు కదా ఎంత జనాలు ఉన్నారో, ఫుల్ జనాలు ఉన్నారైతే, చాలా జనాలు ఉన్నారు. అసలు తొక్కిసలాటలో చాలా తొక్కుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ మేము ఈవినింగ్ వెళ్ళాము. ఈవినింగ్ వెళ్తే మాకు వచ్చే ఆ క్యూ లైన్లో పోయి అంతా తిరుక్కొని దీపాలు పెట్టుకొని అన్నీ వచ్చేటప్పటికి మాకు నైట్ అయిపోయింది. నైట్ మేము 9కో ఏమో వచ్చామండి. మేము మామూలుగా వెళ్ళింది ఎన్ని గంటలకు వెళ్ళాము, 6:30కి వెళ్ళామండి. 6:30కి వెళ్తే మేము 9కి బయట వచ్చాము. అంత ఫుల్ జనాలు, అంత క్యూ ఉండింది. మామూలుగా అయితే గుడి అనేది ఎంట్రన్స్లోంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ ఉత్తర ద్వారం తీశారు కాబట్టి జనాలు ముక్కోటి కాబట్టి చాలా జనాలు ఉన్నారు. చూసారా పూల డెకరేషన్ ఎంత బాగా చేస్తున్నారు కదా, మొత్తం చూసేయండి. నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. ఇక్కడ డెకరేషన్ కాబట్టి డెకరేషన్ చూడండి మీరు, టెంపుల్ని ఎంత బాగా అలంకరించారో చూసారు కదా. శంకు చక్రాలను పెట్టేసి మాకు తిరుమలలో ఉన్నట్టే ఉన్నారు కదా. ఇక్కడ అసలు ఎంత బాగా చేశారంటే అసలు డెకరేషను చాలా అంటే చాలా బాగుండింది. అసలు అందరూ వచ్చిన వాళ్ళందరూ వీడియోలు ఫోటోలు తీసుకుని సరిపోయిందండి. వీడియోలు ఫోటోలు అక్కడ దేవుడి వారికి అడగ ఉంటారు కదా, వాళ్ళు జనాలు ఉంటే వెళ్ళండి వెళ్ళండి తొందరగా వెళ్ళాలి కదా అని చెప్పని అటు మనల్ని పంపించేస్తూ ఉంటారు కదా. వాళ్ళు కూడా ఆఖరాకి వాళ్ళు కూడా ఏమన్నారంటే అందరు ప్రతి ఒక్కరు ఫోన్లు తీయటమే, వీడియోలు తీసుకోవటమే, ఫోటోలు తీసుకోవటమే, ఇదే పని అయిపోయింది. వాళ్ళు అడగను కూడా అడిగేశారండి వేరే వాళ్ళని, మమ్మల్ని కాదులేండి వేరే వాళ్ళని, అది మాకు కూడా వర్తిస్తుంది అని అనుకున్నాము. అట్లా అనేటప్పటికే మీరు దేవుని చూడ్డానికి వచ్చారా, ఫోటోలు వీడియోలు తీసుకోవడానికే వచ్చినట్టున్నారు. ప్రతి ఒక్కరు ఇదే పని అయిపోయింది. దేవుణ్ణి చూడండి అయ్యా ముందు, జనాలు ఫుల్గా ఉన్నారు. మేము అటు చూసి అటు వెళ్ళాలి, కానీ మీరు ఫోటోలు వీడియోలు తీసుకొని ఇలాగే ఆగిపోతే క్యూ చూడండి ఎలా ఆగిపోతుందో అని చెప్పని వాళ్ళు తిడతా ఉన్నారండి. ప్రతి ఒక్కరు వీడియోలు ఫోటోలు అండి. చూడండి, రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఇది మామూలుగా కూడా అలాగే ఉంటుందండి ఆ టెంపుల్లో. చూసారు కదా, నామాలు పెట్టి, వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టి, శంకు చక్రము నామాలు అన్నీ పెట్టి ఎంత బాగా డెకరేషన్ చేశారు కదా. ఇది చాలా బాగుంది కదా. ఇక్కడ చూసేయండి ఎంత బాగుందో. అలా అనేటప్పటికే మేము ఇంకేంది ఇట్లా అని గమ్ముకున్నాం. కానీ చూడండి, ప్రతి ఒక్కరు ఫోన్లు తీసుకొని వీడియోలు తీసుకొని, చిన్న పిల్లలు కానీ చూడు, చిన్న బాబు కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటానే ఉన్నాడు కదా. అట్లా అంటే మనకు ఎందుకంటే అది ఇది అంటే ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఇలా పెట్టారు, మనకు గుర్తుగా ఉంటుందని అందరూ అంటే ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. దేవుణ్ణి పడి దేవుణ్ణి చూస్తాము, ఈ వీడియోలు కూడా తీసుకుంటా ఉన్నారన్నమాట అందరూ. చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారు పూలతో, అంతా సెట్టింగ్ అండి ఇది. ఎంత బాగా సెట్టింగ్ చేశారో చూసారా, చాలా బాగా చేశారు కదా సెట్టింగు. చూడండి ఎంత బాగుందో కదా. ఇది ఎంట్రన్స్ అవుతా కదా. ఈ ఎంట్రన్స్ అయినప్పుడు పైన ఏంటంటే ఫ్రూట్స్ మనకు ఇవి ఉంటాయి కదా, ఇవి ఏమంటారు, టెంకాయ ఆకులతో చిలకలు చేస్తారు కదా. ఆ చిలకల్ని పెట్టి, పూలను పెట్టి, ఫ్రూట్స్ని పెట్టి పైన అంతా డెకరేషన్ చేసి బాగా వేలాడదీసినారండి. పైన చూసేదానికి చాలా బాగుండింది. మళ్ళీ చూడండి టెంకాయ ఆకులు ఇదండి, ఇది ఎంత బాగా సెట్ చేశారో చూడండి. లేతాకు ముదిరాకు అనమాట అది. ఆ ఆకులతోని ఈ విధంగా తడికిలాగా చేశారు. తడికిలాగా చేసి దానికి ఫ్లవర్స్ పెట్టారు. చాలా బాగుంది కదా. చూడండి విష్ణుమూర్తిని పైన పెట్టేశారు. ఇదంతా సెట్టింగ్ చూడండి ఎంత బాగా చేశారో. మన సినిమాలో సెట్టింగ్ ఎలా ఉంటుందో అలా ఉండిందండి. చాలా బాగుండింది. ఫ్లవర్స్ అంతా పెట్టి సెట్టింగ్ చేశారు. చాలా అసలు అంటే మనకి ఇట్లా వెళ్తూ ఇప్పుడు చూపించే టెంపుల్, ఇప్పుడు వెళ్ళే టెంపుల్ ఎలా ఉందంటే మనము తిరుమలలో వెంకటేశ్వర స్వామి కాడికి పోయేటప్పుడు ఉంటుంది కదా, అలా సెట్ చేశారండి. చూడండి ఎంత బాగా చేశారంటే ఇదంతా సెట్టింగేనండి. చాలా బాగుంటే చాలా బాగుంది. అసలు చాలా మనకి ఏమంటే ముక్కోటి ఏకాదశి రోజు మనం ఒక్క పొద్దుండేసి ఈ విధంగా ఉత్తర ద్వారం ద్వారా వచ్చేసి మనం జాగారం చేయాలండి. జాగారం కూడా ఎలా చేయాలంటే మామూలుగా శివరాత్రి వాటికి ఏంటంటే మనం ఎంతసేపు అయితే జాగారం చేస్తాం అంతసేపు పుణ్యం అంటారు కదా. కానీ ఇక్కడ ఏమంటే అలా కాదండి. ఈ ముక్కోటి ఏకాదశికి మాత్రమే ఏంటంటే ఇవాళ ముక్కోటి ఏకాదశి అంటే ఇవాళ నుంచి ఒక పొద్దుండి జాగారం చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండి మళ్ళీ ఒక్క పొద్దు చెల్లించి స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ రోజంతా కూడా మా ఆఫ్టర్నూన్ కూడా నిద్రపోకుండా ఉండి నైట్ నిద్రపోతే అది అప్పుడండి పుణ్యం వస్తుంది. స్వర్గానికి నేరుగా వెళ్ళొచ్చు అంటండి. మామూలుగా శివరాత్రి లాగా అయితే కాదు ఇది. వన్ డే అయితే ఉండాలి. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. ఇదిగోండి పైన అవన్నీ చూడండి, వడ్లు వడ్లు ఎలాడదీసి ఫ్రూట్స్ని చిలకల్లాగా చేసి అన్నీ చేసి చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. అయితే చూడండి, ఇక్కడి నుంచే ఫోటోలు చూసారా, ఇక్కడ ఫోటోలు తీసి చూడండి ఎంత బాగా చూసారా, చాలా బాగుంది కదా. మీరు కూడా దండం పెట్టుకోండి. అసలు ఈ వీడియోలోనే ఫోటోలోనే వీడియోలోనే ఇలా ఉందంటే డైరెక్ట్గా మేము చూస్తే అసలు రాబుద్దే కాలేదండి మాకైతే. చాలా బాగుంది, చూస్తానే ఉన్నాము. కానీ వాళ్ళు జనాలు ఫుల్గా ఉన్నారు కదా, మనము అనుకోవాలి, మనం అలాగే నిలబడుకొని మనం అలాగే చూస్తామంటే వెనక వచ్చే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మాస్క్ వేసుకో ఉన్నారు కదా పెద్ద ఆయన, ఆయననండి వేరే వాళ్ళని ఆ మాట అన్నారు, మీరు ఫోటోలు తీయడానికి వీడియోలు తీయడానికి వచ్చారా, దేవుణ్ణి చూడడానికి వచ్చారా అన్నారు. చూసారా ఫ్లవర్స్, కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇవి ఈయనేనండి అన్నది. అటు మనం నిలబడుకొని ఉంటే వాళ్ళు ఏంటంటే రామ్మ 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 అని అంటా ఉన్నారు. అదిగో అక్కడ నిలబడ్డాను కదా, అక్కడ ఇప్పుడు ఒక ఆయన వచ్చి తీస్తా ఉన్నాడు కదా, ఆయన్ని అంటా ఉన్నాడు ఆయన. ఇదండి ఇక్కడ వచ్చి మేమంటే దీపాలు పెట్టుకున్నాము. దీపాలు పెట్టుకునే దానికి కూడా జనాలు ఫుల్గా ఉన్నారని కావాలా కింద పెట్టుకొని ఇవ్వలేదండి. ఇక్కడ దీపాలు వాళ్ళే స్టూల్ వేసేసారు. స్టూల్ పైన మనం దీపాలు పెట్టుకునేసామండి. కిందంతా అంటే ఇప్పుడు జనాలు ఫుల్గా ఉన్నారు కదా, జనాలు పోవటం రావటం ఏంటంటే అంటుకుంటాయి అని అనుకున్నారో ఏమో అని, కానీ మామూలుగా అయితే కింద అయితే పెట్టనివ్వలేదు. ఆడంటే ఆడ వాళ్ళే స్టూల్స్ వేసేసారు, ఒక 4 స్టూళ్ళు. ఆ 4 స్టూల్స్ పైన అందరు పెట్టుకొని వాళ్ళు అయిపోయిన తర్వాత మనం పక్కకు పెట్టి మనం పెట్టుకుంటా ఉన్నాం. చూడండి స్టూళ్ళు వేస్తున్నారు, ఎంత బాగా వేస్తున్నారు కదా. ఈ ఐడియా అయితే చాలా బాగుండదు కదండి. కింద పెట్టుకుంటే ఏంటంటే నిజమే జనాలు ఉంటారు. జనాలు ఒకసారి మనము దేవుడి కాడికి పోతా ఉంటే అవన్నీ చూసుకోకుండా వెళ్తాం. ఇదే మెయిన్ టెంపుల్ అండి, దీని లోపలికి వెళ్తాము. ఇంకోటి ఏంటంటే మనకు మామూలుగా వీడియో తీసుకునేదానికి అవకాశం ఉన్నా కానీ ఏంటంటే మనం మెయిన్ గుడిలో ఉండే దేవుళ్ళని మనం అసలు వీడియోలు కానీ ఫోటోలు కానీ అస్సలు తీయకూడదంట. మనం ఏమనుకుంటా అంటే వాళ్ళు తీయనీయటం లేదు, మనం ఎట్టో ఒకటా చూసుకొని వీలు చూసుకొని తీసేస్తే బాగుండు వీడియో ఫోటోలు వీడియోలు అనుకుంటాం కదా. ఎప్పుడు కానీ మనము టెంపుల్లో దేవుళ్ళు కానీ ఫోటోలు తీసామంటే మనకే ఆయుష్ అంట అండి. అది మాకు మొన్న తెలిసిందండి. మొన్న మేము ఎక్కడికో వెళ్ళాం కదా, పెంచల కోనకి వెళ్ళాం కదా. పెంచల కోనకి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి వారు చెప్పారు మాకు, ఈ విధంగా మేము వీడియో తీపోతా ఉంటే అప్పుడు చెప్పారు, మాకేం లేదు, ఈ విధంగా మీరు వీడియోలు అట్లా తీసంటే మీకే నష్టం అండి, ఆయుక్షేణము, అలా ఫోటో వీడియో తీసిన వాళ్ళకి తీయకూడదు అలా విగ్రహాలని, మీకు మాకేం ప్రాబ్లం లేదు, మీకే నష్టం అని చెప్పారు. అప్పుడు అంటే మేము ఓహో అవునా అని చెప్పి అప్పటి నుంచి మేము తీయటం మానేసామండి. అవకాశం వచ్చినా కానీ తీయటం లేదు మేము. చూసారు కదా ఎంత బాగున్నారో, చుట్టూరు కూడా మనకు అమ్మవారు అన్నీ కూడా ఉన్నారు.
ధ్వజస్తంభం చూడండి, ధ్వజస్తంభాన్ని కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో కదా, నామం పెట్టి అంతా డెకరేట్ చేశారు. చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా ప్రత్యేకత ఉందండి అసలు. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి మనం దర్శనం చేసుకుంటే చాలా అసలు అయితే నెల్లూరులో నిన్న ఫుల్ జనాలు, ఏ టెంపుల్కైనా ఫుల్ జనాలు, జనాలంటే జనాలు, అసలు ఎంత జనాలంటే మార్నింగ్ నుంచి కూడా నైట్ వరకు మేము 9కి వస్తుంటే కూడా 9కి కూడా ఉన్నారండి. చూడండి తిరుమల చూసారా, మనకు తిరుమలలో ఉన్నట్టే ఉండి కూడా చేశారు. భక్తులందరూ దాంట్లో ఉండిలో డబ్బులు వేసేసారండి. చాలామంది 9కి వస్తుంటే కూడా 9కి కూడా ఇంకా వెళ్తూనే ఉన్నారు. ఇంకా 9, 11 వరకు 12 వరకు కూడా జనాలు ఫుల్గానే ఉండుంటారండి. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు మంచి మంచి దేవుడి స్టోరీలు ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.